ఈరోజు వినిపించబోతున్న కథ అందమైన పొరుగు, రచన కె రామలక్ష్మి గారు. పార్వతి అలసిపోయింది. దానిలో ఆశ్చర్యం లేదు, అది మామూలే. కానీ మామూలుగాని ఒక రకం స్తబ్దత ఆవరించింది పార్వతి మనస్సుని. కృష్ణమూర్తికి పరస్తుతి ఎక్కువైన కొద్దీ పార్వతికి ఆత్మనింద ఎక్కువవుతుంది. ఈ మధ్య ఇదే జరుగుతోంది. భర్తని పిల్లలని అపరిమితంగా ప్రేమించింది, దాని ఫలితమేనా ఇది అనుకుంటూ దారి కడ్డుగా పడి ఉన్న కర్ర ట్రక్కు, సైకిలు, కాగితాలు, పెన్సిళ్ళు, పాతగుడ్డలు అన్నీ ఒకటొకటే తీసి వాటి వాటి స్థానంలో పెట్టింది పార్వతి. కాసేపు అమ్మ దగ్గర కూర్చుని రావాలి అనుకుంది. ఈ ఇంట్లో వాళ్ళు నన్నేమనుకుంటున్నారో, అతి నేర్పుగా వంట చేసి తమ సదుపాయాలు చూసే మరమనిషి అనుకుంటున్నారేమో అని వింతపడింది. వీధి తలుపు గడియవేసి తాళం వేసింది. మెట్లు దిగి గేటు దాటింది. వీధిలోకి వస్తూనే పక్కింటికేసి ఒకసారి చూసింది. అలా ఎప్పుడు చూసినా పార్వతి మనసు కించపడుతుంది. చక్కని చిన్న తోట పెంచింది పక్కింటి సుభద్రగారు. బారులు తీరిన పూల మొక్కలు చక్కిగా చక్కగా పూసి ఎంతో అందంగా ఉన్నాయి. ఎప్పుడు కృష్ణమూర్తి అంటూ ఉంటాడు, ఆడదే అయినా తోట చూడు ఎంత అందంగా ఉంచుతుందో అని. శని ఆదివారాలలో తోటలో ఎండిన పువ్వులు కోసిపారేసే సుభద్రగారి నేర్పు పార్వతికి తెలియంది కాదు. వారం పొడుగునా తోటవాడు పనిచేస్తాడు అని కృష్ణమూర్తికి చెప్పాలనుకుని ఊరుకుంది పార్వతి. పార్వతికి ఆ తోట పని బాధే లేదు. పెరట్లో పువ్వుల మొక్కనేది తలెత్తదు. ఒకవేళ ఏదైనా మొక్క వచ్చినా దాని వేళ్ళు ఎలా ఉన్నాయో పీకి చూసి తీరుతాడు నానిగాడు. రోజు వాడికదే పని. పక్కింటి సుభద్రగారికి పెళ్ళయిందో లేదో తెలియదు, ఒంటరిగానే ఉంటుంది. ఏది ఉద్యోగం చేస్తున్నట్టు కూడా లేదు, కానీ బయటికి వెళ్ళొస్తూనే ఉంటుంది. పక్కింటి తోటకేసి చూసి మనసులోనే ఉసూరుమన్నా పార్వతి బస్టాండ్ దగ్గరికి వచ్చేసరికి మామూలు స్థితికొచ్చింది. బస్సు కోసం సుభద్రగారు కూడా నిలబడి ఉంది. అక్కడ అప్సరసలా నిలబడిన సుభద్రగారిని చూసి కొంచెం మంచి చీర కట్టుకుని ఉండవలసింది నేను కూడా అనుకుంది పార్వతి. ఏమిటి మీరు బయలుదేరారు? ఆశ్చర్యంగా అడిగింది సుభద్రగారు. అమ్మ ఇంటికని నెమ్మదిగా అంది పార్వతి. నేనలా బాలమందిర్లో పిల్లల్ని చూసొద్దామని బయలుదేరాను. అబ్బా ఎంత ముద్దొస్తుంటారండి అంది సుభద్రగారు. పిల్లలంటే అంత ఇష్టమైతే తన కుటుంబమై విస్తరించుకోవచ్చుగా అనుకుంది పార్వతి. మిమ్మల్ని చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఇంట్లో క్షణం విశ్రాంతి ఉండదనుకుంటాను సానుభూతి ప్రకటించింది. ఉండకేం, ఉంటూనే ఉంటుంది, అయినా విశ్రాంతి ఏం చేసుకుంటాను అంది పార్వతి. అదేమిటి, సంఘసేవ చేయొచ్చుగా నవ్వుతూ అంది సుభద్రగారు. పార్వతికి ఆ క్షణంలో తన భర్తని పిల్లల్ని జ్ఞాపకం తెచ్చుకుంది. ఒక్క క్షణం తను లేకపోతే ఇల్లు తలకిందులైపోతుంది. ఎక్కడ పని అక్కడే ఆగిపోతుంది. అంతేకాదు అందరూ తన మీద విరుచుకుపడతారు. తనకి తెలియకుండానే పార్వతి నిట్టూర్చింది.
సుభద్ర గారు మాట కలపకపోతే అలాగే తన ఆలోచనలలో పడిపోయేదే పార్వతి. రేపు రాత్రి మీరు మా మీ ఆయన మా ఇంటికి భోజనానికి రావాలి అంది సుభద్ర గారు. ఏమిటి విశేషం? నవ్వుతూ అడిగింది పార్వతి. ఏదైనా విశేషం లేకుంటే రారా, సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేద్దాం అంది సుభద్ర గారు. చెప్తాను అంది పార్వతి. చెప్పడం కాదు, రావడమే. అదిగో వచ్చేది నా బస్సే అంటూ బస్సు కోసం ముందుకు సాగింది సుభద్ర. ఆవిడికందరూ దారి విడిచారు. ముఖ్యంగా సుఖంగా బస్సు ఎక్కేసింది. పార్వతి కాసేపు తల్లితో కబుర్లు చెప్పి నానీని స్కూల్ నుంచి తీసుకుని ఇంటికొచ్చేసింది. ఆ రాత్రి భోజనాలు అయిపోయాయి. కృష్ణమూర్తి సిగరెట్ కాలుస్తూ పేపర్ చూసుకుంటున్నాడు. మధ్యలో పార్వతి తమలపాకులు చిలకలు చుట్టి నోటికందిస్తోంది. రేపు రాత్రి మనం ఎక్కడికి వెడుతున్నామో ఊహించి చూద్దాం అంది కృష్ణమూర్తితో. వెడుతున్నామా? ఎక్కడికి? నాకు క్లబ్బులో బ్రిడ్జ్ ఉంది. అయ్యో, అలా అంటే ఎలా? వస్తామని చెప్పానే చిన్నబుచ్చుకుంటూ అంది పార్వతి. ఏమిటి గొడవ? గత పదేళ్లలో ఒక్కరోజు కూడా నువ్వు అయ్యో అనడం వినలేదు నేను అన్నాడు కృష్ణమూర్తి. టైం లేకపోయింది, పిల్లల్ని కనడానికి పెంచడానికి సరిపోయింది. అంచేత నీ క్లబ్బు కార్యక్రమాల వివరాలు తెలుసుకోలేకపోయాను వ్యంగ్యంగా అంది పార్వతి. సిగరెట్ కింద పారేసి భార్య కేసి వింతగా చూశాడు కృష్ణమూర్తి. ఇప్పుడేమైంది? ఇద్దరూ స్కూల్కి వెళ్ళిపోతున్నారుగా అనునయంగా అన్నాడు. బాబిగాడు సరిగ్గా మూడు గంటలు ఉంటాడు స్కూల్లో. మూడున్నర అయ్యేసరికి నానిగాడు వస్తాడు. వాళ్ల గోల భరించడానికి ఒక రోజుకి వారం రోజుల శక్తి కావాలి అంది పార్వతి. కృష్ణమూర్తి సన్నగా నవ్వుకున్నాడు. నానిగాడు నా పోలిక, వాడి ఘనత వినడానికి ప్రేక్షకులు కావాలి, నువ్వు వాడి ముఖ్య అతిథివి అన్నాడు. పోనీలే, ఎక్కడికి వెళ్ళాలని చెప్పు అండ అడిగాడు. పక్కింటి సుభద్ర గారు భోజనానికి పిలిచారు. సగం ఉత్సాహం చచ్చిపోగా అంది పార్వతి. ఓ, ఆ నైస్ గర్ల్ అన్నాడు కృష్ణమూర్తి. గర్ల్ నా ముఖం నిరభ్యంతరంగా నా వయస్సు ఉంటుంది ఆ పిల్లగారికి అంది ఘాటుగా. పాపం ఒకరికి ఏం తోచడం లేదు కాబోలు, అలాగే వెడదాం అన్నాడు పేపర్లో తలదూర్చేస్తూ. దగ్గరలో ఏం దొరికితే అది ఆ క్షణంలో కృష్ణమూర్తి మీదికి విసరాలన్నంత కోపం వచ్చింది పార్వతికి. గట్టిగా అరవాలనిపించింది, కానీ అవేం చెయ్యలేదు. అంత తోచకుండా లేదులే, కాలక్షేపానికి సంఘసేవ లాంటిది చేస్తూ ఉంటుందట. మరి నీ క్లబ్ మాట అడిగింది పార్వతి. కబురంపుతాన్లే, నా పార్ట్నర్ చూసుకుంటాడు అన్నాడు కృష్ణమూర్తి. ఈరోజు బస్సులో కనిపించింది అన్నాడు. రేపు రాత్రికి కొత్త చీర కొని ఉంటుంది హేళనగా అంది పార్వతి. మంచి చలాకీ అయిన వ్యక్తి ఎంత జాగ్రత్తగా డ్రెస్ చేసుకుంటుందో చూసావా సీరియస్గానే అన్నాడు కృష్ణమూర్తి. దాంతో వచ్చింది అసలు చిక్కు. ఎదుటి స్త్రీని అంత పొగిడితే ఎంత భార్య అయితే మటుకు ఎంతకాలం భరిస్తుంది? విందుకు వెళ్ళినప్పుడు ఎలాగైనా సరే సుభద్ర గారిని తలదన్నాలని నిశ్చయించుకుంది పార్వతి. రాత్రి పిల్లలకి ఇట్టే నిద్ర పట్టేసింది పార్వతి లాలిపాటతో. పార్వతి మెదడు పరిపరి విధాలా ఆలోచనలు చేస్తోంది. తను ఏమైనా చేస్తే తప్పించి లాభం లేదనుకుంది. పెట్లో డబ్బుంది, కానీ దానికెంతో అవసరం ఉంది. కుర్రాళ్లకి గుడ్డలు కుట్టించాలి, నానిగాడికి బూట్లు కొనాలి, మధ్యలో పుట్టినరోజులొస్తాయి, డాక్టర్ అవసరాలొస్తాయి. కానీ పార్వతి చెవుల్లో కృష్ణమూర్తి మాటలే మార్మోగుతున్నాయి. ఎంత జాగ్రత్తగా డ్రెస్ చేసుకుంటుందో చూశావా అన్న అతని మాట ములుకుల పార్వతి హృదయాన్ని తొలిచింది. ఖర్చులుండని వాటి గొడవెందుకు అని నిశ్చయించుకుంది. తెల్లవారని అనుకుని తృప్తిగా నిద్రపోయింది. మర్నాటి ఉదయం పెందరాడే లేచింది పార్వతి. చాలా సింపుల్గా చేసి అయిందనిపించింది వంట. ఏమిటి ఒకటే హడావిడిగా ఉన్నావు? వేళాకోళం చేస్తూ భార్య బుగ్గ మీద చిటిక వేశాడు కృష్ణమూర్తి. నేను బజారుకు వెడుతున్నాను క్లుప్తంగా సమాధానం చెప్పింది. భర్త ఆఫీస్కి, పిల్లలు స్కూల్కి వెళ్ళారు. పది గంటలకల్లా వీధి తలుపు తాళం వేసింది పార్వతి. తిన్నగా బజారుకు వెళ్ళింది. చక్కని జరీ చీర కొంది. టౌన్కి బస్సెక్కింది. చక్కని సవరం కొంది. ఎన్నాళ్ల నుంచో ఉందా కోరిక పొడుగ్గా వాలుజడ వేసుకోవాలని, కానీ ధైర్యం చేయలేకపోయింది. కానీ ఈ రోజుకి కావలసిన తెగింపు వచ్చింది. సాయంత్రం పిల్లలు ఇంటికొచ్చాక వాళ్ళకి భోజనాలు సిద్ధం చేసింది. నూకాలుని వాళ్ళకి సాయం ఉండమంది. నూకాలు ఉట్టినే కూర్చోదు. చక్కగా మల్లెలు దవనం కలిపి దండ కట్టింది పార్వతి కోసం. అందంగా తలదువ్వి వాలుజడ వేసుకుని మాల పెట్టుకుంది. కొత్త చీర కట్టి తగిన పొట్టి చేతుల రవికి తొడిగింది. కళ్లకు కాటుక దిద్దింది. అందంగా తయారై కృష్ణమూర్తి కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. తండ్రి కారు చప్పుడు వినగానే వీధిలోకి పరిగెత్తారు నానిగాడు, బాబిగాడు. నాన్నారు, అమ్మ కొత్తమ్మ అన్నాడు బాబిగాడు. అవును నాన్న, బ్యూటిఫుల్గా ఉంది అన్నాడు నానిగాడు. అలాగా చూద్దామంటూ లోపలికొచ్చాడు కృష్ణమూర్తి. కుర్రవాళ్లు ఆటల్లో పడిపోయారు. పార్వతి పడగ్గదిలో అద్దం ముందు కూర్చుని చూసుకుంటోంది. పార్వతి అంటూ లోపలికి అడుగుపెట్టి అలాగే నిలబడిపోయాడు కృష్ణమూర్తి. పోకిరి కుర్రవాడిలాగా ఒక ఈల వేసి భార్య దగ్గరికొచ్చాడు. పార్వతి ఎంత అందంగా తయారైందో మనసులో అంత బాధపడుతోంది. కృష్ణమూర్తి ఈ పొగడ్తతో కళ్ళనీళ్ల పర్యంతమైంది. నీరు చిమ్మిన కళ్లతో కృష్ణమూర్తి కేసి చూసింది. భార్యని చేతుల్లోకి తీసుకుని గుండెలు కదుముకున్నాడు కృష్ణమూర్తి. ఎప్పుడు నిశ్చలంగా నిజాన్ని చాటి చెప్పే ఆమె కళ్లల్లోకి సమాధానం కోసమో అన్నట్టు చూశాడు. దృష్టి పక్కకు మళ్లించుకుంటూ అంది పార్వతి. నువ్వు అస్తమానం అంటూనే ఉన్నావు ఎంత అందంగా డ్రెస్ చేసుకుందో అంటూ. నే భరించలేకపోయాను కాబోలు, ఈవేళ ఒళ్ళు తెలియలేదు నట్టుకుంటూ నిజం చెప్పేసింది పార్వతి. పార్వతి, నువ్వెంత అందంగా ఉన్నావోయ్.
పెదవులపై మృదువుగా ముద్దు పెట్టుకున్నాడు. ఉన్న డబ్బంతా ఖర్చు చేసేశాను అంది పార్వతి నీరసంగా. మంచి పనిచేశావు. నేను కొంత ఖర్చు చేసి ఈ చీరకి కాదు నీకు తగ్గ ఓ నెక్లెస్ తెచ్చాను. జేబులోంచి పల్చని పెట్టె తీశాడు కృష్ణమూర్తి. ఎందుకలా చేశావు అంటూనే అతని గుండెల్లో తలదాచుకుంది పార్వతి. అందులో స్వార్థం లేకపోలేదు. అయితే ఒక సంగతి ఆగాడు కృష్ణమూర్తి. ఏమిటి? ఆత్రంగా అతని ముఖంలోకి చూసింది పార్వతి. ఈ రాత్రికి సుభద్ర గారిని మరుగున పడేయడం అయితే ఈ చిన్న జడ నువ్వు వేసేసుకుంటావా? పెద్ద జడ ఆడవాళ్లకు అందమంటారుగా వస్తున్న నవ్వు ఆపుకుంటూ అంది పార్వతి. గొర్రె తోకలా ఉన్నా నాకు నీ పొట్టి జడే ఇష్టం. భార్య మెడలో తెచ్చిన నెక్లెస్ పెడుతూ తెల్లని కంఠాన్ని ముద్దు పెట్టుకున్నాడు కృష్ణమూర్తి. నా కళ్ళకి నువ్వెలా ఉన్నా అందంగా ఉంటావు పార్వతి. ఈ సంగతి ఎప్పుడైనా చెప్పానా? అడిగాడు. చెప్తే ఇంత గొడవే వచ్చేది కాదు అంది కృష్ణమూర్తి కళ్ళల్లోకి చూస్తూ. అది మన మంచికే వచ్చింది భార్యని యువతలకి నడిపించుతూ అన్నాడు కృష్ణమూర్తి. అప్పుడే బాగా చీకటి పడింది. పోయిన ఆత్మవిశ్వాసం తిరిగి రావడంతో హుందాగా భర్త వెంట పక్కింటికి నడిచింది పార్వతి. సమాప్తం. అందమైన పొరుగు కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.